Audio Jungle.
ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం రాయవరం గ్రామంలో గత నెల రోజుల కిందట ఫైర్ యాక్సిడెంట్ అయ్యి దాదాపు పది మంది అసూలు బాసారండి. అత్యంత కిరాతకంగా ఘోరంగా చనిపోవడం జరిగింది. అక్కడ ఏ విధంగా చనిపోయారంటే పొట్టకూటుకు వచ్చి మహిళలండి, ఏమంటే బీసీ కులాలకు చెందిన మహిళల్ని దాదాపుగా అందులో ఎనిమిది మంది ఉన్నారండి. ఆ ఎనిమిది మంది ఒక ఇద్దరు కంపెనీకి సంబంధించిన ఇద్దరు చనిపోయారు. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలన్నీ దయదలిసి ఓ పదిహేను లక్షలు ప్రతి కుటుంబానికి ఇచ్చి చేయి దులుపుకున్నారండి. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీడియా ద్వారాగా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాం సార్. ఇదే బలవంతంగా కుల కక్షలతో నెల్లూరు జిల్లాలో ఓ చౌదరి గారు కాపు గారిని చంపేశారండి. ఏమంటే ఆ చంపేస్తే మన కాకినాడ జిల్లా తూర్పు గోదావరి జిల్లాకు చెందిన నాయకులు తోట త్రిమూర్తులు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, అలాగే కాపు నాయకులందరూ వెళ్ళి అక్కడ ఉద్యమం చేస్తే ఏమంటే ఇరవై మూడు లక్షల రూపాయల క్యాష్, పది ఎకరాల భూమి ఇచ్చారండి. అక్కడ ఏంటంటే అది ఒక సరిహద్దుల్లో గొడవకి, భూములు గల గొడవలకి, పోలీస్ స్టేషన్ గొడవలు పెట్టుకుని ఒకరికొకరు కొట్టుకుని లాస్ట్కి వాళ్ళు చనిపోతే ఆ కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం, ఏమంటే బీసీల ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమంటే ఇరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చారు, పది ఎకరాల భూమి ఇచ్చారండి. అదే మా బీసీలకి అయితే పదిహేను లక్షలకి ఇచ్చారండి. అదే ఎస్సీలు ఎవరన్నా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చనిపోతే, ఇలాగ బలవంతంగా కానీ ఏదైనా చనిపోతే ఆ కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇస్తారు, ఇరవై ఇరవై లక్షల భూమి క్యాష్ ఇస్తారు. అది కాకుండా ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం ఇస్తారండి. మరి మేమేమని ఏం చేసాం సార్? ఈ ఇండియాలో బీసీలుగా పుట్టడం మేము చేసిన తప్పండి. మాకు అసలు స్వతంత్రం ఉందా లేదండి? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎవరు డబ్బండి ఇది? ఏమంటే గతంలో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అలా కోటి రూపాయలు ఇచ్చారండి, ఆ కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారు. మరి మేమేం అన్యాయం చేసాం సార్? మిమ్మల్ని మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నామండి. అయ్యా బీసీ బీసీ కులం చేరిన ప్రజలు అనుభవిస్తున్న, గత ప్రభుత్వంలో ఇప్పుడు కూడా అనుభవిస్తున్న ప్రజలారా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఏమంటే అక్కడికి వెళ్ళి పోరాటం చేయడంలో తోట త్రిమూర్తులు గారు అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగగానే వెళ్ళి ఆ కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వాలన్నారే. అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి వెళ్ళి కోటి రూపాయలు ఇవ్వాలన్నారే. ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యే గారైనా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా వెళ్ళి ఈ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి, కోటి రూపాయలు ఇవ్వాలన్నారే. కానీ ఏంటి సార్, మా ఓడు మా నాయకులు ఎవరు అడగలేదు, మా ఏపు నుంచి అడిగిన వాళ్ళు లేరు. ఏమంటే ఎక్కడికైనా వెళ్ళి అడుగుతుంటే ఏటి ఇచ్చింది సాదంటే బీసీలకి ఎవరున్నారు సార్ అడగనాకి?
ఏమంటే నేను ఒకనాడు మన బీసీలందరూ కూడా మీటింగ్ పెట్టి శెట్టిబలిజ కళ్యాణ మండపంలో ఏమంటే కురుపూడి సూర్యనారాయణ గారు కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే మన వాసింగర్ సుభాష్ గారు కానీ, ఇంకా మా కొందరు మా బీసీ కులాలకు చెందిన నాయకులందరూ అడిగి ఖచ్చితంగా కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రతి కుటుంబం ఇవ్వాలని మేము ఆ రోజు మీడియా ప్రశ్నలు పెడితే పదిహేను లక్షలు ఇచ్చి దులిపేసుకున్నారండి. బీసీలకి అయితే ఒక న్యాయమా? మేము పన్నులు కడతా లేదా? ఏమంటే మా వాళ్ళని ప్రభుత్వం నడుపుతా లేదా? మేము ఏమన్నా ఇతర దేశానికి వచ్చామా? ఏంటి మా బీసీల బతుకు? ఎస్సీలకు ఒక న్యాయం, కాపులకు ఓసీలకు ఒక న్యాయమా? మా బీసీలకి అయితే ఈ న్యాయమా? ఎవరండి చెప్పేది? ఓసారి ఆలోచించండి. కర్నూలులో జరిగిన దానికి ఇరవై మూడు లక్షల పది ఎకరాలు ఇచ్చారే. ఏమంటే ఇక్కడెక్కడో ఏదైతే వైజాగ్లో జరిగిన దానికి కోటి రూపాయలు ఇచ్చారే. ఈ కాకినాడలో ఫ్యాక్టరీలో చనిపోయిన వాళ్ళకి అరవై డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చారే. ఏంటిది మా కర్మ? ఏంటిది? బీసీలుగా పుట్టడం చేసిన మేము తప్ప? ఏమంటే మీకు ఓట్లు వేయట్లేదా? మీ పల్లకీలు మోయట్లేదా? మీ వెనకాల తిరగడం లేదా? బీసీ పార్టీని చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఇదే న్యాయం చేయటం. ఏదో పట్టుకుడు గురించి వెళ్ళారు వాళ్ళు, దిక్కు లేక వెళ్ళారు. ఆ చచ్చిపోతామని కూడా తెలిసి వాళ్ళకి. ఆ తిరిగితే వెళ్తారండి. అది ఫైర్ వర్క్ అంటే చిన్న వర్క్ అండి. అది కోత అంటుకుంటే మొత్తం ఆ అహంకారాలు చేసి వాళ్ళు చనిపోయి మీ సోషల్ మీడియాలో చూస్తుంటే ప్రతి ఒక్కరు కన్నీళ్ళు పెట్టుకున్నారే. మరి ఆ కుటుంబాల పదిహేను లక్షల మీరు రేటు కట్టింది. మీరు అందరికీ ఒకలా చూడాలి కదా. భారత రాజ్యాంగం అందరికీ సమానమే కదా. ఏమన్నా ఆంధ్రప్రదేశ్ ఉన్న రాజ్యాంగం అందరికీ సమానం కదా? ఏమన్నా పదిహేను లక్షలు ఇస్తారా? అందరికేమో కోటి రూపాయలు ఇస్తారా? ఏమన్నా యాభై లక్షలు ఇస్తారా? ఉద్యోగాలు ఇస్తారా? మా బీసీలు చేసుకున్న కర్మేటి ఇది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆరు జిల్లాలో ఉన్న బీసీ నాయకులారా ఒకసారి నేను చెప్పే ప్రెస్ మీట్ మీడియా ద్వారా ఒకసారి ఆలోచించండి. మనకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది? ఇది ఏమన్నా గతంలో కోటి రూపాయలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు డబ్బులు ఏమైనా ఇచ్చారా? ఇప్పుడు అక్కడెక్కడ ఇచ్చిన డబ్బులు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు తండ్రి గారు డబ్బులు ఇచ్చారా? మన ప్రజలు కట్టే కదా మీకు మేము నూటికి అరవై శాతం ఉన్నామండి. ఈ ముందులోకి వచ్చిన భారీ ఎత్తున డబ్బు కట్టేది మేమండి. ఈ ప్రభుత్వాలు మా వాళ్ళు నడుపుతున్నాయండి. మా ఓట్లు ఎత్తేనే మీరు ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఏది మాకు ఈ కర్మ? ఇది ఏంటిది? ఎప్పుడు మారుతుంది? అసలు బీసీలు స్వతంత్రం వచ్చిందా? ఏంటిది మేము చేసేది? అందుకని ఈరోజు మీడియా ద్వారాగా ప్రతి కుటుంబానికి రాయవరంలో పై ఎలక్షన్లు జరిగిపోయిన ప్రతి కుటుంబానికి కూడా ఏమంటే ప్రతి కుటుంబానికి కూడా కోటి రూపాయలు ఇవ్వాలి, ఒక ఉద్యోగం ఇవ్వాలి. పదిహేను లక్షలు కాదు. ఎస్సీలకి ఓసీలకో న్యాయం, బీసీలకో న్యాయం అయితే మాత్రం కుదరదు. మేము ప్రాధేయపడి అడుగుతున్నాం, మేము ఏం చేయలేము, మా దగ్గర ఓపిక లేదు, మాకు ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు కూడా ఉన్నారు కానీ తూతూ మంత్రంగా ఉన్నారు మా వాళ్ళందరూ. దయచేసి ఇప్పటికన్నా మీరు మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాలకి మీ డబ్బు ఏం కాదు కదండి ఇచ్చింది.
ఏమంటే మీరు సంపాదించే డబ్బు ఏం కాదు కదండి, మేము పన్నులు కట్టేదే కదండి. ఓసీలకి ఇస్తున్నారు, ఎస్సీలకి ఇస్తున్నారు, మాకు ఏంటంటే మేము బీసీలకు వస్తే ఈ విధంగా న్యాయం చేయటం. అందుకని మీడియా ద్వారా మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం, ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే వరకు కూడా దీని మీద ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.